వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారట బ్యాంకర్స్.
మీరు ప్రగతి భవన్ లో ఈ 10 సంవత్సరాలు ఇలాంటి మీటింగ్ మళ్ళీ అప్పుడు ఎందుకు పెట్టలే మీ టీవీ ఈ ప్రోగ్రాము?
నేను ఎందుకు పెట్టలే ఒకసారి నా దాంట్లో వైఆర్టీవీ తెలుగులో నేను ఎన్ని వీడియోలు చేసినా అంటే 20,000 వీడియోలు చేసిన. 20,000 వీడియోలు కూడా కాంగ్రెస్కి అనుకూలంగానే ఉంటాయి.
ఓకే.
అప్పుడు నేను మాట్లాడింది కూడా విపక్షమే, ఇప్పుడు మాట్లాడుతున్నది విపక్షమే. మీరు తెలియకపోతే నాకు సంబంధం లేదు, కానీ 20,000 వీడియోలు ఉన్నాయి.
30 మొన్న ఉంది.
మీ 20,000 వీడియోలు చేసిన.
మీ టీవీని ఎప్పుడు ఫాలో అవుతాను, కానీ ఏర్పడ్డ 15-20 రోజులకి ఇంత వ్యతిరేకత వచ్చేసింది కాంగ్రెస్ మీద.
కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చిందా రాలేదా అనేది ప్రజల వాయిస్ వినండి.
అప్పుడే జనాలకు కేకలు.
ఇప్పుడు కాల్స్ వస్తున్నాయి కదా, వాళ్ళ మాటలలోనే మీరే వినండి. ఓకేనా? Thank you అండి.
20 హలో బ్రదర్, కట్ చేయకు, కాల్ కట్ చేయకు.
చెప్పండి. నేను
ఇంపార్టెంట్ మీటింగ్ మాట్లాడుతున్నప్పుడు కాల్ కట్ చేయొద్దు, బాగుంటుంది.
చెప్పండి మరి, ఇంకా వేరే కాల్స్ కూడా ఉన్నాయి కదా, చెప్పండి.
నేను కాల్స్ అటెండ్ చేయదు. ఒక ఏర్పడి 30 రోజులు అయ్యింది, చూడు ఆయన పాలన ఎట్లుంటుందో.
అవును
మరొక వైఎస్ రాజశేఖర రెడ్డి అవుతాడు బ్రదర్, మరొక వైఎస్ రాజశేఖర రెడ్డి. తెలంగాణలో తెలంగాణ దోచుకున్న, తెలంగాణ ఏర్పడి దోచుకున్నది, దోచుకొని దాచుకున్నారు వేల కోట్లు.
సార్, ఇది మనం మాట్లాడడానికి, ఇదన్నీ మనం మాట్లాడడానికి బాగుంటాయి సార్.
కాల్ కట్ చేయకు, కాల్ కట్ చేయకు.
రియాలిటీ మీరు చూడండి, ఓకేనా?
రియాలిటీ కాదు, దోచుకున్న డబ్బు ఎన్ని వేల కోట్లు. నువ్వు మీటింగ్ పెట్టు, నువ్వు ప్రోగ్రామ్ పెట్టు, ఎన్ని వేల కోట్లు
మీ దగ్గర లెక్కలున్నాయా? ఆహా, మీ దగ్గర లెక్కలున్నాయా? మీ దగ్గర లెక్కలున్నాయా? మీ దగ్గర లెక్కలున్నాయా కేసీఆర్ ఈయన దోసుకున్నాడని
అన్ని మొత్తం టోటల్ ఉన్నాయి.
కాదా?
ఎన్ని వేల ఎకరాలకు
మీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పార్టీలో ఇద్దరు హీరోలు ఉంటారు. ఒకరు బక్క జడ్సన్ అని ఉంటాడు. దాదాపుగా కేసీఆర్ కుటుంబం మీద అన్ని దర్యాప్తు సంస్థలకు సంబంధించి ఫిర్యాదు చేసిండు, అది మీకు కూడా తెలిసి ఉండాలి.
ఓకే.
దాని తర్వాత శరత్ కుమార్ అని ఒక మాట, శరత్ కుమార్ అని అడ్వకేట్ ఉంటారు, మీకు ఐడియా ఉందా?
ఇప్పుడు ఓకే, ఉంది ఉంది.
వాళ్ళు అనేక ఆ కేసుల మీద వాళ్ళు పూర్తి స్థాయిలో ఏసీలు. జస్ట్ కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశిస్తే సరిపోతుంది, చేయమనండి. మరి మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఓటుకు నోటు కేసుకు సంబంధించి వాదించిన లాయర్కు ఈరోజు ఆంధ్రాకు సంబంధించిన ఇతరత్ర గతంలో వాదించిన వాళ్ళ వ్యక్తిగతానికి సంబంధించి వాదించిన వాళ్ళని ఈరోజు తీసుకొచ్చి ప్రభుత్వానికి సంబంధించి పెట్టిలు.
అవును.
మరి శరత్ కుమార్ సార్ ఏం తప్పు చేసిండండి? అడ్వకేట్ శరత్ కుమార్ సారు తెలంగాణలో ఏ సమస్య వచ్చినా ఆయన తన కుటుంబాన్ని కూడా కాదని అర్ధరాత్రి అపరాత్రి కేసులను వాదించలే, పోలీస్ స్టేషన్లకు రాలే.
ఇప్పుడు తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళనేమో పక్కన పెట్టి తెలంగాణ కానోళ్ళని తీసుకొచ్చి కాంగ్రెస్ లో గెలిచిన వాళ్ళని తీసుకొచ్చి మంత్రి పదవులు ఇస్తే ఏమి లేదు. ఉన్న ఆస్తులు
సార్ అలాంటి తప్పిదాలు జరిగినాయి కాబట్టే అలాంటి సార్ నేను ఏమంటున్నా, ఒక్క మాట మాట మీరు వినాలి.
స్కూటర్ మీద తిరిగిన వాళ్ళు, ఇల్లు కట్టిన వాళ్ళు, వాళ్ళ
తెలంగాణ ప్రజలు అలాంటి తప్పుదాలు అలాంటి పొరపాట్లు అవన్నీ అనుభవించారు కాబట్టి ప్రభుత్వాన్ని మార్చిలు. మార్చిన ప్రభుత్వం నుంచి తెలంగాణ ప్రజలు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ జరిగే విషయం ఏంటంటే వాళ్ళు మొత్తం అన్నీ ఇయ్యాలనే చేయాలని అనలే. వాళ్ళు రైతులకు 9వ తారీఖు రుణమాఫీ అదొకటి, రైతు బంధు వేస్తే సరిపోతుంది.
ఓకే చేస్తాడు. ఇప్పుడు ఢిల్లీ పోయిండు కదా, ఢిల్లీ ఫండ్స్ లో ఉన్న నా డబ్బులన్నీ ఏదైతే కొత్త ప్రభుత్వం వస్తుందనేమో ముందే టోటల్ డబ్బులన్నీ ఖాళీ చేసి పెట్టిండు.
ఖాళీ చేసి మొత్తం పోయి ఫామ్ హౌస్ లో వన్నాడు.
మీరు చూసిల్లా పోయి మీరు మొత్తం డబ్బులన్నీ ఖాళీ చేసినాయని మీరు పోయి ఆర్థిక సంఘం దగ్గర కూర్చొని చూసిర్రా?
డబ్బులన్నీ తీసుకుపోయి ఫామ్ హౌస్ లో వండుకుడు. అవును, ఏ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వస్తుంది.
మీరు ఏం చేస్తారు? మీరు ఏం చేస్తారండి?
హలో బ్రదర్, బ్రదర్ నేను ఏం చేస్తానని కాదు, నీకు ఏం చేసేది నీకు చూపిస్తూ.
మీరు ఏం చేస్తారు సార్ చెప్పండి.
నువ్వు మళ్ళీ రేవంత్ రెడ్డి
హలో సార్, మీకంటే నేను ప్రతిరోజు 20,000 వీడియోలు చేసిన. నాకు కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందో క్లారిటీ ఉంది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం అలాంటి పొరపాట్లు చేయొద్దని చెప్తున్నా నేను.
కాళేశ్వరం మీద ఎందుకో నువ్వు పెట్టలేదు, ఇన్ని వేల కోట్లు ఏం చేసిన, ఎందుకు ఇంత అప్పు చేసినావని.
ఇగో మీరు నా ఛానల్ ఫాలో కానట్టున్నారు, ఒకసారి చూడండి, ఓకేనా?
Okay okay.
Hello హలో నమస్తే అండి.
ఇలా చేస్తున్నా. హలో హలో,
హలో
నమస్కారం సార్.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది మహబూబ్నగర్ డిస్టిక్ సార్.
మహబూబ్నగర్, చెప్పండి.
అది రైతు బంధు గురించి మాట్లాడమని చేసిన సార్.
ఏమంటున్నారు?
సార్ ఇది ఏం సార్, ఇంత కాంగ్రెస్ వచ్చింది, ఇంత ప్రభుత్వానికి ఇది ఏంది సార్, ఇది ఎట్లా సార్ ఇది? ఇంకా ఏది కరెక్టే లేదు. అదే సార్, మరి ఇంకా రైతు బంధు పడలేదు సార్.
ఏమంటున్నారు?
అది టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా కరెక్ట్ పడేది, అందుకని నేను కాల్ చేసిన సార్.
ఓకే అండి. హలో హలో హలో
అన్నా నమస్తే అన్నా.
నమస్తే అన్న.
అన్నా నేను ఒక చాలా పేద రైతునన్నా.
ఓకే.
నాకు ఇప్పుడు ఒక ఎకరా భూమి ఉంది. దానికి కూడా ఇప్పుడు ఇంతవరకు రైతు బంధు పడలేదన్నా. నేను హ్యాండిక్యాప్ అయినా మొన్ననే. అయితే ఇప్పుడు ఇంకోటి అన్నా, దయచేసి ఒకటి చెప్పండి.
చెప్పండి.
కొత్తకుంట గ్రామంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉందన్న. వాళ్ళకు మొత్తం మేనేజర్ నుండి ఏది మొత్తం స్టాఫ్ మొత్తం రిమూవ్ చేయాలన్నా. వాళ్ళు ఖాళీ 50,000 రూపాయలు ఏందది లోన్ ఇస్తే దానిలో 4,000 రూపాయలు వాళ్ళు లంచం తీసుకుంటారన్న.
అవునా?
మరి మరీ టూ మచ్ అన్న. అది రైతు వేదిక ఉంది, దానిలో కూడా ఇచ్చాను. ఇంకోటి నేను దేవరకొండ రైతు వేదిక పోయి చూడమని చెప్తున్నారు. బాలు నాయక్ మా ఎమ్మెల్యే మరీ టూ మచ్ చేస్తారన్నా. మరి ఎందుకంటే నాకు 50,000 రూపాయలు 4,000 తీసుకుంటారన్నా.
ఇప్పుడు మీకు ఎప్పుడు తీసుకున్నారు?
నాకు ఈ వారం అయింది. 50,000 ఇచ్చి 4,000 తీసుకున్నారు. 2 కోళ్ళు తేమంటాడు.
ఎక్కడ మీది ఏ గ్రామమే?
టూ మచ్ మాట్లాడుతున్నాడు ఆయన మేనేజర్ అనా.
మీది ఏ గ్రామం? ఏ గ్రామం?
మాది మదిగుండ గ్రామం అన్న. మదిగుండ గ్రామంలో పంజాబ్ నేషనల్ బ్యాంక్ స్టాఫ్ అందరినీ రిమూవ్ చేయాలన్నా.
ముదిగుండ గ్రామంలో.
వాళ్ళు ఒక్కళ్ళు సరిగా మాట ఇగో నేను ఒకటి చెప్తున్నా అన్న, ఒకటి చెప్తే ఇంకోటి, ఇంకోటి చెప్తే ఇంకోటి, ఆయన ఏం చెప్పుడు అదే మాట, నాకు తెలియదు అని చెప్పేస్తారు.
చెప్పండి బాబాయ్. నేను ఏమంటున్నా అంటే ఒక్క నిమిషం బాబాయ్, మీ గ్రామం ముదిగొండ, మండలం ఏది వస్తుంది?
కోడిస్తే ఏమంటారు? మదిగుండ అనా, దేవరకొండ,
మండలం దేవరకొండ మండలం ముదిగొండ.
మదిగుండ గ్రామం.
ముదిగొండ. మీ పేరు?
జబ్బర్ నా పేరు, పంజాబ్ నేషనల్ బ్యాంక్
మీ పేరండి?
జబ్బర్. జబ్బర్ అన్న.
ఇంటి పేరు?
కుర్రా.
కుర్ర జబ్బర్. అయితే మీరు ఎంత 50,000 తీసుకున్నారా?
50,000 తీసుకుంటే 4,000 తీసుకున్నారన్నా.
మరి ఫిర్యాదు చేయలే బ్యాంక్ మేనేజర్కి?
చేసిన వాళ్ళందరినీ ఇవ్వాలి, స్టాఫ్ అందరికీ అది చేయలే ఇది చేయలే.